గౌరవ మంత్రి గారు, వన్ మినిట్, మినిస్టర్ గారు మాట్లాడండి.
స్పీకర్ సార్, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ గారు సివిల్ సప్లైస్ ఇష్యూస్ మీద, అదేవిధంగా ఇరిగేషన్ మీద చాలా అంశాలు లేవనెత్తారు. Firstly, I compliment him for a very positive speech on the demands. Doctor గారు is a well qualified paediatrician, orthopedic, sorry, okay, orthopedician. వారు లేవనంచిన అంశాలపై వారికి రాష్ట్ర ప్రజలందరికీ క్లారిటీ ఉండాలనే విషయంతో నేను మీ అనుమతితో I'm taking a few minutes. రాష్ట్రంలో ఇప్పుడు సుమారు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం రేషన్లో ఇవ్వబడుతుంది. సంవత్సరానికి twenty four lakh metric tons of rice is given through our P D S system. But ఈ సిస్టంలో కొంత డెఫిషియన్సీస్ ఏంటంటే స్పీకర్ గారు, చాలా ఏళ్ళ నుంచి ఈ రైసు కోర్స్ గ్రెయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ కోర్స్ గ్రెయిన్స్ మీరు మెన్షన్ చేసినట్టుగా సుమారు డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ ఈ రేషన్ బియ్యము బెనిఫిషరీస్ కన్జ్యూమ్ చేయడం లేదు. అదొక ఇల్లీగల్ అక్రమ వ్యాపారానికి గురై ఇది డైవర్ట్ కావడం, బెనిఫిషరీస్ అమ్ముకోవడం, రేషన్ డీలర్స్ అమ్ముకోవడం, మన అందరం కూడా మనందరం చూస్తుండగానే సుమారు ఏడెనిమిది వేలు కోట్లు ఖర్చు పెట్టే ఈ రేషన్స్ ఎవరికీ ఉపయోగపడటం లేదు. ఒక ఇల్లీగల్ మాఫియా లాగా కొంతకాలం నుంచి నడుస్తున్న విషయం అందరూ గమనించారు. ఈ విషయంలో మరి ఈ రేషన్ కార్డ్ బెనిఫిషరీ అందరికీ వాళ్ళు తినే విధంగా మరి ఒక మంచి క్వాలిటీ ఫైన్ రైస్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. దిస్ ఇదొక ఇదొక విప్లవాత్మక మార్పు స్పీకర్ గారు. స్వతంత్ర భారతదేశంలో ఈ స్థాయిలో ఫుడ్ సెక్యూరిటీ కోసం, ఆహార భద్రత కోసం ఫైన్ రైస్ ఇంట్రడ్యూస్ చేయడం మరి మొత్తం భారతదేశంలో కూడా ఇదే ఫస్ట్ ఇనిషియేటివ్ అని మనం చేస్తున్నాం. అదేవిధంగా ఉగాది రోజున ముప్పై తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ పీడిఎస్లో ఈ రేషన్ రేషన్ కార్డ్ బెనిఫిషరీస్కి ఫైన్ రైస్ ఇచ్చే స్కీమ్ మరి రాష్ట్ర వ్యాప్తంగా లాంచ్ చేయడం జరుగుతుంది. మరి మీ మీ నియోజకవర్గాల్లో మరి ఆ విషయంలో మీరు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ప్రతి బెనిఫిషరీస్కి ఆరు కిలోల ఫైన్ రైస్ ఉచితంగా మన ప్రభుత్వం అనే విషయం మనం గర్వంగా చెప్పుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. గౌరవ సభ్యులందరికీ మనం చేస్తున్నా, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఆహార భద్రత విషయంలో eighty four percent of population eighty four percent of పాపులేషన్కి ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం స్కీము ఈ ఉగాది నుంచి కూడా మరి మనం మొదలు పెడుతున్నాం. మరి ఈ విషయంలో మీకు మరిన్ని ఏమైనా సజెషన్స్ ఉన్నా, ఏమైనా మీ అబ్జర్వేషన్స్ ఉన్నా తప్పనిసరి తెలియజేయాల్సిందని మనం చేస్తున్నాను. Definitely will take it positively. అదేవిధంగా రేషన్ కార్డు విషయంలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నాయి సుమారు eighty nine point eight lakh ration cards. మేము మొదటి విడతగా వెంటనే ఏదైతే అడిషనల్ మెంబర్స్ యాడ్ చేయాలనో రేషన్ కార్డ్స్కి చాలా ఏళ్ల నుంచి పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, మరి కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ చేయాలనో వాళ్ళకు కూడా మరి ఇమీడియట్గా ఈ రేషన్ సిస్టంలోకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్ ప్రక్రియ కూడా ఇది కొంత సిస్టమాటిక్గా మెటిక్యులస్గా చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. ఏప్రిల్ నెలలో కొత్త మెంబర్స్కి కొత్త రేషన్ కార్డు ఏదైతే ఐడెంటిఫై చేసినారో అందరికి కూడా సన్న బియ్యం ఇవ్వబడుతుంది. మీకు రేషన్ కార్డు ఫిజికల్గా రేషన్ కార్డు చేరకపోయినా మీ పేరు బెనిఫిషరీస్ లిస్ట్ వస్తే మీకు తప్పనిసరిగా ఆ రేషన్ వస్తుంది. అదేవిధంగా మేము తీసుకున్న మరి వేరే నిర్ణయాల్లో మీరు రాష్ట్రంలో ఎక్కడున్నా సరే, ఉదాహరణకి మీరు సిర్పూర్ కాగజ్ నగర్లో మీ కార్డు ఉండి మీరు హైదరాబాద్లో ఉన్న ఇక్కడ మీరు రేషన్ తీసుకునే విధంగా కూడా మేము ఫెసిలిటీ క్రియేట్ చేస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తాను. Speaker sir, I want to go on record, in independent India ఈ విధంగా ఫుడ్ సెక్యూరిటీ, అందరికీ ఆహార భద్రత కల్పించడం, జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి కడుపు నిండా మంచి క్వాలిటీ ఫుడ్ గ్రెయిన్స్ ఇవ్వడం తెలంగాణ రాష్ట్రంలో మొదలు పెడుతున్న విషయం మనందరం కూడా హర్షించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీరు రేషన్ డీలర్ల విషయం చెప్పారు. మరి ఈ మధ్య కాలంలో కొంత రేషన్ డీలర్ కమిషన్ పెంచడం జరిగింది. We are looking at ways and measures to improve the the life of the ration dealers without significant burden on the government. వాళ్ళకి మేము ఇప్పుడు రేషన్ డీలర్లకి మీరు ఈ రేషన్తో సహా ఇతర సరుకులు అమ్ముకునే సదుపాయం కూడా కల్పించబోతున్నాం. సో that మీరు అదే ఫెసిలిటీ వాడుకొని మీరు వేరే కమాడిటీస్ కూడా ట్రేడింగ్ చేసుకోవచ్చు. నేను ఇంకో పెద్ద పాలసీ డెసిషన్ కూడా అనౌన్స్ చేస్తున్నాను స్పీకర్ సార్. గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు, నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే డాక్టర్ హరీష్ గారు మీరు you raise this issue along with rice along with rice అతి త్వరలో ఇతర ఎసెన్షియల్ కమాడిటీస్ కూడా మొదలు.